హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఉన్నాను. ఏంటి ఎక్కడికి రెడీ అయ్యాను అనుకుంటున్నారా? అవునండి, ఇవాళ అయితే మేము గుడికి అయితే వెళ్తా ఉన్నాము. గుడికంటే మళ్ళీ ఎక్కడికో ఏందనుకుంటారు, ఎక్కడికి లేదండి, మా ఊళ్ళోనే ఉంది కదా కొండపైన అయితే గుడి. ఆ గుడికి అయితే ఇవాళ అయితే బయలుదేరిపోతా ఉన్నాము. ఏంటి ఈరోజు స్పెషల్ అనుకుంటున్నారా? మా ఊళ్ళో తొలి ఏకాదశి పోయిన ఐదో రోజు దేవుని కళ్యాణం అనేది జరుగుతుంది. ఇంతకుముందు నేను వీడియోలో చెప్పున్నాను కదా, అలాగే ఈరోజు దేవుని కళ్యాణం అనమాట. దానికోసం అయితే రెడీ అయ్యాను. ఇప్పుడు టైం వచ్చేసరికి ఏంటి అంటే పదకొండున్నర అయితే అయిపోయింది. ఇక మా ఫ్యామిలీ అందరం కలిసి గుడికి అయితే బయలుదేరిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, కొండపైకి అయితే వచ్చేసాము. ఈసారి అయితే మా పాప కూడా అయితే ఆ హాస్టల్ నుంచి వచ్చిందనమాట. మామూలుగా అయితే ఒక కిలోమీటర్ ఉంటుంది మా ఊళ్ళో నుంచి కొండపైకి. కానీ ఏంటంటే ఈరోజు ఎండ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అందుకోసం వచ్చేసరికి అందరం బైకులు అయితే వచ్చేసామన్నమాట. మామూలుగా అయితే మా పక్క వాళ్ళందరం కలిసి జాలీగా కబుర్లు చెప్పుకుంటూ ఆట నడిచి వచ్చేవాళ్ళం అనమాట. కానీ ఏంటంటే ఈసారి ఎండ అనేది చాలా ఎక్కువగా ఉండేసరికి ఎవరి పాటికి వాళ్ళు బైకుల్లో ఆటోలు అయితే వచ్చేసారు. ఇప్పుడైతే గుళ్ళోకి అయితే వచ్చేసాం మనం. మేము వచ్చేసరికి స్వామి అమ్మవారిని అయితే రెడీ చేసి గుడి చుట్టూ అయితే తిప్పేసి ఇంకనైతే లోపలికి అయితే తీసుకెళ్తా ఉన్నారు. ఈ పల్లకి మోసేటప్పుడు ఏంటి అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ సరే ఎవరైనా సరే మోయొచ్చు అనమాట. ఇప్పుడు మేము వచ్చేసరికి కాళ్ళు చేతులు కడుక్కొని గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ అనేది చేసేసాము. ఈసారి ఏంటంటే మాతో పాటు హనీ కూడా వచ్చిందనమాట. ఈసారి జనాభా అనేది కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే వచ్చేసారు. కానీ మా హనీ అనేది మాత్రం ఒక దగ్గర అయితే నిలవలేదు. ఎంతసేపు హనీ కనిపెట్టుకుని సరిపోతా ఉండింది నాకైతేను. ఇంకా ప్రదక్షిణ మొత్తం పూర్తి చేసేసి ఇంకొచ్చి ధ్వజస్తంభం కాడ అయితే టెంకాయ అనేది కొట్టేసుకోవాలి. మామూలు టైంలో అయితే గుడి లోపల అనేది టెంకాయ అనేది కొట్టుకోవచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు జనాభా అనేది చాలా ఎక్కువగా ఉండారు కాబట్టి ఈ ధ్వజస్తంభం కాడ టెంకాయ అనేది కొట్టేసుకొని ఇంకా దర్శనానికి అయితే మనమైతే వెళ్ళిపోవాలి. మాతో పాటు హనీ మాత్రమే వచ్చింది, ఉద్వి రాలేదనమాట. ఎందుకంటే ఉద్వికి ఇంకా పుట్టెంటుకలు అనేది తీయలేదు. పుట్టెంటుకలు తీయకుండా కొండెక్కకూడదు అనేసరికి ఉద్విని తీసుకురాలేదు, హనీ మాత్రం వచ్చేసింది. ఇంకనైతే దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ ప్లేస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చుట్టూ పచ్చని పొలాలు, ఒక సైడ్ కొండలు, అలాగే గుడి కింద వచ్చేసరికి ఏరు అనేది పారుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇక్కడ కింద వచ్చేసరికి నీళ్ళు అనేది ఎప్పుడూ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ కొండ మీదకి వచ్చేసరికి మాకు. ఇంకా కళ్యాణానికి అయితే ఏర్పాట్లు అనేది చేసుకుంటూ ఉన్నారు. అప్పుడైతే హాల్ మొత్తం అయితే నిండిపోయిందనమాట. ఒక సైడ్ వచ్చేసరికి అందరూ వచ్చి దర్శనాలు అయితే చేసుకుంటూ ఉన్నారు. మనకి ఫస్ట్ వచ్చేసరికి వినాయకుడు ఉంటాడు అనమాట. సెకండ్ వచ్చేసరికి సిద్ధేశ్వర స్వామి, మూడు వచ్చి కామాక్షి దేవి అనమాట. ఈ గుడి పేరు వచ్చేసరికి శ్రీ కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామి గుడి అనమాట. దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు అనమాట. కొండపైన అయితే ఈ గుడి అనేది ఉంటుంది. ఇంకా స్వామి అమ్మవార్ల కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, జనాభా అయితే ఈసారి చాలా అంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. హాల్ అంతా నిండిపోయింది, బయట నిండిపోయింది, అటు సైడ్ నిండిపోయింది అనమాట. టైం వచ్చేసరికి ఇప్పుడు మనకి పన్నెండు పైన అయితే అయింది.
మేమైతే దర్శనం చేసుకొని ఇటు సైడ్ వచ్చి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అయితే కాలు పెట్టిన కూడా అయితే సందు లేదు, కొంచెం అయితే ఎట్టో ఒకటి అడ్జస్ట్ చేసుకుని కొద్దిగా అయితే వీడియో అనేది తీస్తూ ఉన్నాను. ఒక పక్క అన్నదానం అనేది కూడా జరుగుతూ ఉంది. ఏంటంటే అన్నదానం అనేది మొక్కుబడి అనుకుంటారు కదా, ఎవరైనా సరే మొక్కుబడి ఉన్న వాళ్ళు అన్నదానం కూడా చేపిస్తారనమాట. ఈసారి వచ్చేసరికి ఏంటంటే ముగ్గురు అనేది అన్నదానం అనేది చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే వెళ్ళి తింటూ ఉంటారు, కొంతమంది అయితే కళ్యాణం కాడ అయితే ఉండరు. ఈ గుడి విషయానికి వచ్చేసరికి చాలా పెద్ద కథే ఉందన్నమాట. నేను అంత పెద్దగా కాకుండా కొంచెం సింపుల్గా అయితే చెప్పేసేస్తాను వినండి. ఈ గుడి అయితే ఇప్పుడు మొత్తం అయితే రీమోడల్ చేశారనమాట. ఇంతకుముందు మా చిన్నప్పుడు ఏంది అని అంటే గుడిలోకి వెళ్ళినప్పుడు అసలు వెలుతురు అనేది చాలా వరకు తక్కువ అనమాట. గుడిలోకి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు స్వామి కాడ మనం దీపాలు వెలిగిస్తారు కదా, ఆ దీపం వెలుతురులోనే స్వామివారు అనేది కనిపించారు. దర్శనం మొత్తం పూర్తయి బయటకు వచ్చేసరికి ఒక్కొక్కరికి అయితే బట్టలు మొత్తం తడిచిపోయాయి అనమాట. అలా ఉండేది అప్పట్లో గుడి. తర్వాత ఏంటంటే దాని అంతా రీమోడల్ చేసి ఇలా అయితే కట్టారనమాట. ఈ గుడిలో కళ్యాణం వచ్చేసరికి ప్రతి సంవత్సరం రెండు సార్లు అయితే చేస్తారనమాట. ఫస్ట్ తొలి ఏకాదశి పోయిన ఐదో రోజు అయితే ఒకసారి, అలాగే శివరాత్రికి అయితే ఒకసారి అనేది చేస్తారు. ఈ గుడి చరిత్ర వచ్చేసరికి మాకు మా పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంది అని అంటే, స్వామివారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడైతే కొండలు అనేటివి ఉంటాయి కదా, ఆ కొండపైన అయితే నిలబడి పిలిచారంట. ఒక మూడు సార్లు పిలిస్తే ఎవరు పలకలేదంట. అందరూ ఏంటంటే ఏదో దెయ్యమో భూతమో అనుకుని అందరైతే తలుపులు వేసుకున్నారంట. కానీ మా ఊరు కన్నా ఎంతో దూరంలో ఉన్న ఊర్లైతే కొన్ని ఊర్లైతే పలికాయి. స్వామివారి పిలుపుకు పలికిన ఊళ్ళకి స్వామివారు వరమిచ్చారంట. అదేంటి అని అంటే, స్వామివారం కళ్యాణం జరిగేటప్పుడు ఒక ఊరు నుంచి తలంబ్రాలు, ఒక ఊరు నుంచి పట్టు వస్త్రాలు, ఒక ఊరు నుంచి మంగళసూత్రం అనేటివి అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పటికీ సరే ఆ ఆనవాయితీ కొనసాగుతూనే ఉంది. కానీ మా ఊరి వాళ్ళకి మాత్రం ఏమీ లేదు. మా ఊరి వాళ్ళు మాత్రం భక్తులుగా వెళ్ళి దర్శించుకొని రావాల్సిందేను. ఇటు సైడ్ చూస్తున్నారు కదా, నలుగురు అయితే కూర్చో ఉన్నారు కదా, వాళ్ళకైతే ఆ వంశం వాళ్ళకి ఇప్పటికీ సరే ఆనవాయితీ అనేది కొనసాగుతూనే ఉంది. ఇదన్నమాట ఈ గుడి చరిత్ర. స్వామివారు కొండ మీద చేరి పిలిచారు కదా, అప్పుడైతే స్వామివారి పాదాలు కూడా ఆ కొండపైన అనేటివి ఉన్నాయి. ఇప్పటికి కూడా స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. నేను కూడా అయితే ఒకసారి అయితే వెళ్ళి చూశాను. ఇక్కడ మరొకటి ఏంటి అని అంటే, శివరాత్రి కూడా కళ్యాణం చేస్తారు కదా, అప్పుడు ఏంది అని అంటే ఈ గుడి కట్టించారు కదా, వాళ్ళు మాత్రమే కళ్యాణం అనేది చేస్తారు. ఇప్పుడు జరిగే ఈ కళ్యాణంలో మాత్రం అందరూ కలిసి అయితే ఈ కళ్యాణం అనేది జరిపిస్తారనమాట. కళ్యాణం అయితే అయిపోయింది, ఇప్పుడైతే బయటకు వస్తూ ఉన్నాము. ఈసారి అయితే జనాభా అంటే చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చారు. అలాగే ఈ రోజు ఏంటంటే ఎండ కూడా అంటే మామూలుగా కాయట్లేదు, మన ఎండాకాలం కాసినట్టే కాస్తూ ఉంది. ఇంతకు ముందంతా చల్లగా ఉంది, ఈ రోజు మాత్రం చాలా ఎండగా ఉంది. అలాగే అన్నదానం అనేది చేస్తూ ఉన్నారు. వెళ్ళే భోజనం అయితే చేసేసామన్నమాట. మళ్ళీ ఒకసారి గుళ్ళోకి వెళ్ళి అక్షింతలు అనేది తీసుకుని అక్షింతలు అనేది దేవుడికి కాడ వేసేసి దేవునికి సదింపులు అనేది ఇస్తారు. సదింపులు అనేది ఇచ్చేసి ఇంకనైతే మేమైతే బయలుదేరుతా ఉన్నాము. చూస్తున్నారు కదా, గుడి ప్రాంగణం మొత్తం అయితే ఇలా అయితే ఉంటుంది. ఈ కొండపైన ఇంకోటి ఏంటంటే ఒక రాయి అనేది ఉంటుంది. ఆ రాయి మాత్రం అచ్చం చిలకున్నట్టే ఉంటుంది అనమాట. ఆ చిలక అలాగే దేవుడి పాదాలు అనేటివి కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఈ కొండపైకి ఎక్కితే మనకనేది కనబడుతుంది అనమాట. ఓకే మరి అందరికీ బాయ్. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి.